నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుందండి. ఈ వారం కదిరి సంతలో ఈ జీవాల రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. కదిరి మార్కెట్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదుర్కొని మార్కెట్ యార్డ్ అయితే ఉంటుందండి. మీకు జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్స్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే అన్ని రాష్ట్రాలకి జీవాలు తీసుకెళ్ళడానికి వెహికల్స్ అయితే ఉంటాయి. దాదాపు 4 బండ్లు అయితే మనవి అయితే ఉంటాయండి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే బండ్లల్లో వేసే బొలేరో బండ్లలో, టాటా ఏసీ బండ్లలో వేసే ఫోమ్ మ్యాట్లు, ఇలాంటివి కానీ మన దగ్గర అయితే ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే ఇవి హోల్సేల్గా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తామండి. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి. అయినా ఎట్లా చెప్తున్నా?
నా జత 23 చెప్పినావనా?
జత 23.
అవునా?
23,000?
23,000 జత చెప్పినావనా? 22 నైనా 22కి ఇచ్చేస్తాంనా?
22కి ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తామన్నా.
అన్ని పోతులేనా?
అన్ని పోతులేనా?
అన్ని పోతులు. ఎన్ని ఉన్నాయి ఇవి?
అన్ని పోతులేనా? 9 పోతులు ఉన్నాయనా?
9 పోతులు ఉన్నాయి. ఇది
ఇది సింగల్ ఇది.
సింగిలా? ఇది పోతు, ఇది సపరేటా?
ఇది సపరేట్ ఇది.
అది జత వచ్చేసి 23,000 వచ్చేది.
23,000 చెప్పినాము
లాస్ట్ ఏం రేటు కావచ్చు?
అన్న. 20,000కి అయితే ఇచ్చేస్తాం లాస్ట్.
20,000కి అయిపోతుంది.
20,000కి అయిపోతుంది
మాంసం ఒక 16 కేజీలు వస్తాయా?
నా. 14, 15 కేజీలు వస్తుంది అన్న.
14.
అడుగుతున్నారు 20,000తో అడుగుతున్నారు నాది. ఇయ్యలేదన్నా, 20,000తో అడుగుతున్నారు, ఇయ్యలే. 22కి అయితే ఇద్దామని ఉన్నాము లాస్ట్ నా.
22కి అయితే ఇద్దామని. అవునులే, సరే సరే అన్న, thanks. నా ఎట్లనా? ఎట్లా మేకపోతులు?
50,000 50,000 చెప్తాను.
ఏ నాలుగా? 4 పోతులు 50,000 చెప్పినారండి. చూడొచ్చు, 4 మేకపోతులు 50,000 అయితే చెప్తున్నారు. 50,000 అయితే. ఎట్లా అడుగుతున్నారన్నా?
50,000 కొన్నాంపా, వాళ్ళు ఇంకా అడగలా.
కొన్నారా? కొన్నారంట 50,000కి. సరే 22,000 కొన్నారా ఇది? ఆహా. ఇది కొన్నారంట 22,000కి. సరే, ఇంకొక ఎంతనా మేకపోతులు? ఏంది జతనా? జత 25,000 అయితే చెప్తున్నారండి. 25,000 అయితే జోడి అయితే చెప్తున్నారు. మేకపోతులు 16 కేజీలు వరకు మాంసం పరంగా. వేంపల్లి అన్న అయితే వారం వారం వస్తారు. ఏనా ఇవి మనమేనా? మనమేనా ఇవి?
అవును సార్.
ఇదే ఆటో కదా. ఎన్ని కొన్నారన్నా?
ఇక 15 కొన్నాం సార్.
15. ఏం రేట్ పడినాయి ఒక్కొక్కటి?
ఈ ఒక్కొక్కటి సార్ 15,000, 14,000, 13,000 సార్.
15,000, 14,000, 13,000.
16,000, 17,000, 18,000 సార్.
అది 17,000.
ఈ 17,000 సార్.
ఎంత చెప్పినారు అది?
ఇది 20,000 చెప్పినారు సార్.
20,000 చెప్పింటే 17,000 కొన్నారు. ఇవి కానీ 16,
అది 14,000 సార్.
ఇది 14,000 కొన్నారు. అంతేలే, ఒక 2-3 వేలు ఎక్కువ చెప్పింటారు, తగ్గించి మీరు కొన్నారు. అన్నీ దీంట్లో పడతాయనా?
పడతాయి సార్.
వేంపల్లే కదా?
వెంపలే సార్.
వేంపల్లి నుంచి అన్న వారం వారం వచ్చి కొనుక్కొని అయితే వెళ్తుంటాడు, వ్యాపారం అయితే చేస్తుంటాడండి. రైట్ నా? Right, thanks. ఇవి ఒక మేకపోతులు ఉన్నాయండి. అమరేష్ అన్న వాళ్ళు 4 పోతులు అయితే ఉన్నాయి. అమరేష్ అన్న నమస్తేనా? అమరేష్ అన్న బాగున్నావునా?
అన్నా నమస్తే అన్న. బాగున్నా
ఎట్లా చెప్తున్నా పోతులు?
అన్నా. ఇవి 37,000 చెప్పినా.
ఈ రెండు 37,000 చెప్పినావా?
అవి 44,000 చెప్పినా.
ఇవి 44,000 చెప్పినావా?
44,000. ఈ ఒక్కని 1,00,000 రూపాయలు చెప్పిన. దగ్గర 1,00,000 రూపాయలు చెప్పిన.
మనుషులు ఏడా వద్దులే. ఈ ఇప్పుడు ప్రస్తుతానికి పొటేళ్ళు గొర్రెలు మనం బేరాలు చెప్దాము, మనుషుల బేరాలు వద్దు.
అవి 28 చెప్పినాను.
అవి ఎట్లా చెప్తున్నా?
అవి 28.
అవి 28,000 జత, 28,000 అయితే 28,000.
మనిషింది మనిషిని భార్య బాగా అయిపా.
అవి ఏం రేట్ కావచ్చు లాస్ట్?
లాస్ట్ 7,000 అట్లా ఇచ్చేస్తాను.
28 చెప్పినా 27కి ఇస్తారా రెండు?
ఇచ్చేస్తా.
ఈ నల్ల పోతులు
నేను ఎలా పోతే అడుగుతారా అన్న? 39 కడిగి 40,000 అడుగుతాను.
39కి అడిగి 40,000కి.
అడుగుతాను.
మీరు చెప్పిండేది ఎంత?
44.
44 చెప్పి 39, 40,000కి అయితే లాస్ట్.
హెచ్చు తక్కువ ఒక 500 హెచ్చు తక్కువ 40,000కి అయిపోతాయి.
500. ఇవి
ఇవి 33.5కి అడిగినారు.
33.5కి అడిగినారా? లాస్ట్
ఒక 4,000 5,000.
34,000 అనుకో. ఒక 500 ఎక్కేస్తే ఇస్తారు. రైట్.
ఎట్లన్నా మేకపోతులా?
42,000తో అయిపోయినా.
ఏనా 42,000తో జత.
42,000తో అయిపోయింది.
జత 42,000తో అయితే చెప్పినారు చూడొచ్చు. పెద్ద సైజు. ఇవి కానీ అంతేనా? అన్నీ జత 42,000 అంటే దాదాపు ఒకటి వచ్చేసి 21,000, 21,000తో అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, బాగా పెద్ద సైజు మేకపోతులు. ఎట్లానా మేకలు? 19,000 జత. జత మేకలు 19,000 అయితే చెప్తున్నారు. 19,000 జోడి. ఇవి ఎట్లానా? మరకలా పూర్తులు?
మరకలను.
మరకలేనా? మేక మరకలు అండి ఇవన్నీ. ఎంత చెప్తున్నా?
11,000 చెప్తుంటే 9,000 తడుతున్నారు.
11,000 చెప్తుంటే 9,000తో అడుగుతున్నారా? ఎన్ని ఉన్నాయి ఇవి? 13 ఉన్నాయి. 13 మేక మరకలు ఉన్నాయి. 11,000 చెప్పినారు జత. 9,000 అడుగు. లాస్ట్ ఇచ్చేదినా 10,000. 10,000 జోడి ఫైనల్ ప్రైజ్. 10,000 జత ఫైనల్ రేట్ అంటే. పోతులా ఇది మరకలా సమయ? మరకలా ఎంత చెప్తే సమయ? 11,000 జత. ఎట్లా ఇస్తారు సమయ లాస్ట్? 10,000 అయితే ఇస్తారు. 10,000 అయితే జత మేక మరకలు 10,000 జోడి అయితే చెప్తున్నారు. రైట్ సమయ.
వెళ్తా కొన్ని బాలచంద్ర వాళ్ళు ఎన్ని ఉన్నాయి దాంట్లో అట్లాంటివి. నేను అంత చెప్పలే, ఆడ వ్యాపారం 9.5 చెప్పాను.
ఎంత?
మేక రెండు ఒకటి మరక.
9.5, 9.5నా? ఒకటా?
ఇవన్నీ చాలా చెబుతున్నాడా? 28 ఎట్ట చెబుతున్నాడు మేకలు.
ఏంది జతనా? 28,000 జత చెప్తున్నారు. పిల్లలనే దీనిలోకి?
లేవు.
ఖాళీ ఒట్టి మేకలే 28,000 చెప్తున్నారు జత.